కామన్గా మనందరికీ కలిగేటువంటి సందేహం ఏమిటంటే, దయ్యాలు నిజంగానే ఉన్నాయా? ఉంటే అవి ఎలా ఉంటాయి? అసలు దయ్యాలను ఎవరైనా చూశారా? అటువంటి అంశాలు, అటువంటి సందేహాలు మనందరికీ ఉంటాయి. సో ఈ వీడియోలో మనము వాటి గురించి, అవి ఉన్నాయా, ఉంటే ఎలా ఉంటాయి, అవి నిజంగానే మనకు కనిపిస్తాయా అనేటువంటి కొన్ని అంశాలను తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఒక బుక్లో ఈ విధంగా రాసింది, ఒకసారి నేను చదువుతాను చూడండి. దయ్యాలు నిజంగానే ఉన్నాయా? దయ్యాల విషయంలో అన్ని దేశాలలోనూ ఏదో ఒక విధమైన విశ్వాసం ప్రబలి ఉన్నది. తరచూ దిన, వార, మాసపత్రికలలో వీటి గురించి మనం చదువుతూనే ఉన్నాం. కొందరు వాటిని ప్రత్యక్షంగా చూచామని చెబుతారు, మరికొందరు వాటికి భయపడ్డామని చెబుతారు. హిందూ మతానుసారంగా వీటిని ప్రత్యేక యోనులుగా చెబుతారు. మానవులకు తమ కర్మానుసారం భూతములు యోనిలో నివసించవలసి ఉంటుంది. వీటికి రూపం అంటూ ఏమీ ఉండదు. ఇవి స్వేచ్ఛా రూపధారులు. ఎక్కడైనా ఏ క్షణంలోనైనా కనబడగలవు, అదృశ్యం కాగలవు. పాడుబడిన ఇళ్ళు, శ్మశానము, చెరువు, పాడుబడ్డ నొయ్యి, నిర్జన ప్రదేశం, మర్రి, చింత మొదలైనవి వీటి నివాస స్థానములంటారు. కొన్ని జాతులలో మనుషులు చనిపోయిన పిదప కొన్ని కర్మకాండలు జరిపితే చనిపోయిన మనిషి భూతంగా మారి ఉన్నవారిని హింసించారని వారి నమ్మకం. కానీ వీటిని గురించి వైజ్ఞానికులు వైజ్ఞానికుల అభిప్రాయం వేరు. వీరు దయ్యములను, వాటి కథలను కపోల కల్పితములుగానే భావిస్తారు. వైజ్ఞానికుల అభిప్రాయంలో ఇవి మన కళ్ళు మరియు మెదడు యొక్క భ్రమ లేక మోసము మాత్రమేనని వారు అభిప్రాయపడతారు. అంటే ఇవి భ్రమ మాత్రమే. ఓకే, భ్రమ రెండు రకములుగా, ఒకటి ఒట్టి భ్రమ, రెండవది నిష్కరణ భ్రమ. భ్రమలో ఏదో ఒక వస్తువు ఉండి తీరాలి, కానీ మన కళ్ళు, మెదడు దాన్ని మరొక వస్తువుని భ్రమింపజేస్తాయి. ఎడారిలో ఎండమావులు ఇందుకు చక్కని ఉదాహరణ.
అది ఎలా అంటే, మృగములకు దూరంగా ఎండమావులలో నీరు కనబడుతుంది. ఇది కేవలం భ్రమ మాత్రమే. నీరు ఉందన్న ఈ భ్రమ ఎడారిలో కాంతి పరావర్తనం వల్ల ఏర్పడుతుంది. నిజానికి అక్కడ నీరు ఉండదు, కానీ కాంతి యొక్క సంపూర్ణ పరావర్తనం వల్ల మొక్కలు, పో పొదలు, నీడలు తలక్రిందులుగా కనబడతాయి. నిష్క్రమణ నిష్కరణ భ్రమలో వాస్తవంగా ఏ వస్తువు ఉండదు. దీనికి కారణం మెదడులో ఒత్తిడి లేదా బాధ మాత్రమే. మత్తు పదార్థాలు తీసుకున్నప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో ఈ భ్రమ కలగవచ్చు. ఈ భ్రమలో రకరకాల గొంతులు మనకు వినబడతాయి. విచిత్ర ప్రాణులు ఆకారాలు కనబడతాయి. అప్పుడప్పుడు భయంకరమైన రాక్షసాకారాలు కనబడతాయి. వీటినే మనం దయ్యములని భ్రమపడుతూ ఉంటాం. వైజ్ఞానికుల దృష్టిలో దయ్యములు కేవలం మానసిక భ్రాంతి మాత్రమే. అంటే ఇది మొత్తం చదివిన తర్వాత మనకు అర్థమైంది ఏంటిదంటే, దయ్యాలు అనేటువంటివి ఉండవు, అది ఓన్లీ భ్రమ మాత్రమే. అంటే మనం ఏదైనా ఆలోచనలో ఉన్నప్పుడు, మనకు భయభ్రాంతులతో మనం ఉన్నప్పుడు మనము ఇటువంటి భ్రమలకు లోనవుతాం. సో అక్కడ ఏమీ లేకపోయినాను మనలో భయం ఉంటే అక్కడ ఏ ఆకారం కనిపించినా అది మనకు దయ్యముగానే కనిపిస్తుంది అని ఈ వ్యాసం ద్వారా మనకు తెలుస్తుంది.